సిరిసిల్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. రేపు ఆదివారం ఉదయం పది గంటలకు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారి యొక్క నలభై ఒకటవ వర్ధంతి సభ శాంతినగర్లోని వరలక్ష్మి ఫంక్షన్ హాల్లో నిర్వహించతలపెట్టినాము. మరి ఇట్టి కార్యక్రమానికి పట్టణ పరిసర ప్రజలతో పాటు అన్ని వర్గాల కార్మికులు, కర్షకులు, విద్యార్థి మేధావులు, కమ్యూనిస్టు పార్టీల అభిమానులు అందరూ కూడా పాల్గొని ఇట్టి చండ్ర పుల్లారెడ్డి గారి యొక్క నలభై ఒకటవ వర్ధంతి సభను జయప్రదం చేయగలరని విజ్ఞప్తి చేస్తూ, ఇట్టి కార్యక్రమానికి సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ప్రసాద్ అన్న మరియు ఏఐఎఫ్టియు న్యూ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ మోడం మల్లేశంతో పాటు ఏఐఎఫ్టియు న్యూ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ ఒల్లాల కిషోర్ మరియు తెలంగాణ రైతు కూలీ సంఘం రాష్ట్ర కోశాధికారి కామ్రేడ్ బామన్ల రవీందర్ మరియు ఎర్రజెండా బీడీ కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ మచ్చ అనసూర్యతో పాటు రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులందరూ కూడా ఇట్టి సభలో పాల్గొని తమ సందేశాన్ని ఇస్తారని చెప్పి తెలుపుతూ.